సుభానల్లా M D vegetable nursery, M D Hasan agritech, Gundreddypalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బేస్తవారం, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మార్కెట్ అయితే మాత్రం అన్నీ దూసుకొని పోతున్నాయి. కానీ మీరు దూసుకుపోతున్నాయని మీరు మిరప వేయడం స్టార్ట్ చేస్తే, ఎక్కువ వేయడం స్టార్ట్ చేస్తే మీరే నష్టపోతారు. నువ్వు నా కాడ నారు పెరిగితే నాకు విపరీతంగా ఈ సంవత్సరం డబ్బులు వస్తాయి, నాకు ఇబ్బంది లేదు. కానీ నష్టపోతే నువ్వు మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ రెండు సంవత్సరాలు నష్టపోయినాడు రైతు, మళ్ళీ ఈ సంవత్సరం కూడా నష్టపోతే దెబ్బతినేది నువ్వే. పది ఎకరాలు వేసింటావు పోయిన సంవత్సరం, ఐదు ఎకరాలు వేసుకో, ఇబ్బంది ఏం లేదు. కానీ నువ్వు ఎక్కువ వేయడం వల్ల, నేను ఈరోజు సాయంత్రం ఒక వీడియో చేస్తా, ఉదయానికి మ్యాక్సిమం అప్లోడ్ చేస్తా, ఆ వీడియో పూర్తిగా చూడండి. ఎందుకంటే నేను చేసిన వీడియోలు రైతులకు కాదు, వ్యాపారస్తులకు ఉపయోగపడ్డాయి, రైతులకు ఉపయోగపడ్డాయి. ఇప్పుడు మార్కెట్ పెరగడానికి నేను చేసిన వీడియోలు అంటే రైతుల దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సరం వేయట్లేదంట అనే ఫీడ్బ్యాక్ మనం చెప్పడం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు తగ్గింది. అంటే నేను చేసిన వరకు తగ్గిందని నేనైతే భావిస్తా ఉన్నా. అంటే మార్కెట్ పెరగడానికి మన వంతుగా ప్రయత్నం అయితే జరిగిందని నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా మీకు. వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బ్యాడిగి మార్కెట్కు అది సపరేట్ వీడియో చేస్తాం మీకు, చూడండి. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న వాళ్ళు, నేనైతే మాత్రం మీకు మంచి కంటెంటే ఇస్తున్నానని అయితే నేనైతే భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా లైక్ చేయండి, నేను చేస్తున్న దానికి మీరు లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఊర్లో ఈ సంవత్సరం ఎంత పర్సెంటేజ్ వేశారు, పోయిన సంవత్సరం ఎంత పర్సెంటేజ్ వేశారు, ఈ సంవత్సరం ఎంత వేస్తున్నారు, ఇప్పుడు ఈ మధ్య పెరిగే వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్ని మార్కెట్లు అయితే పుంజుకుంటున్నాయి కానీ ఒక బ్యాడిగి మార్కెట్ తప్ప. ఫ్రెండ్స్ చూసుకోండి, ఈరోజు బ్యాడిగి మార్కెట్కు ఇరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు అరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కు తొమ్మిది వేల బస్తాలు వచ్చినాయి. Kammam మార్కెట్కు పదహారు వేల బస్తాలు వచ్చినాయి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా లైక్ మర్చిపోవద్దు. ప్రతిసారి గుర్తు చేస్తున్నాను అనుకోవద్దు, లైక్ ఖచ్చితంగా షేర్, మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి వీడియో, ఎందుకంటే మనం చేసేటి డిఫరెంట్గా ఉంటాయి. త్వరలో రైతుల కోసం మీ హసన్ అనే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా దాన్ని కూడా త్వరలో దాన్ని ఒక వన్ వీక్లో మొత్తం రెడీ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా చెప్తా. దాన్ని కూడా సపోర్ట్ చేయండి. దాంతో ప్రతిరోజు మీకు ఇంకా డిఫరెంట్గా మన ఆలోచనలన్నీ మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈరోజు బ్యాడిగి బ్యాడిగి మార్కెట్కి ఇరవై ఐదు వేల బస్తాలు వస్తే మనకు టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాడి నుంచి పదహారు వేలు, అన్నీ ఒక వెయ్యి పదిహేను వందలు వెయ్యి పదిహేను వందలు పెరిగింది. ఎక్కడ కూడా మీరు భయపడాల్సిన పని లేదు. అమ్ముకోవాలనే ఆలోచన ఉంటే అమ్ముతా ఉండండి, ఆపుకోవద్దు. ఎందుకంటే ఎవరం చెప్పలేం ఎప్పుడు స్టాప్ అవుతుందని. మీరు వేయడం ఎక్కువైంది అని తెలిస్తే ఖచ్చితంగా మార్కెట్ తగ్గిస్తారు, అది గుర్తుపెట్టుకోండి. నష్టపోయేది మీరే. ప్రతి వ్యాపారస్తుడు బాగుపడతాడు, ప్రతి రైతు, ప్రతి నర్సరీ అతను బాగుపడతాడు, ప్రతి ఇత్తనాల కొట్టు అతను బాగుపడతాడు, ప్రతి మందుల కొట్టు అతను బాగుపడతాడు. కానీ నష్టపోయేది మీరే. మీరంతా బాగుంటే ఈ వ్యవస్థలన్నీ బాగుంటాయి, అది గుర్తుపెట్టుకోండి.
టూ జీరో ఫోర్ త్రీ పదివేల కానించి పదహారు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు కూడా డీలక్స్లు ఉంటే ఎన్ని రోజులున్నా పదకొండు పన్నెండున్నర వరకు మాత్రమే ఉన్నది. అటువంటిది పద్నాలుగు వేల వరకు డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం కొంచెం చురుగ్గా కొంటా ఉన్నారు. సేల్స్ అయితే బాగా నడుస్తూ ఉంది. మీరు ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు. కానీ మీరు చేయాల్సింది ఈ సంవత్సరం మిరప తక్కువ వేయడం, ఎక్కువ వేస్తే నష్టపోతారు, అది గుర్తుపెట్టుకోండి. ఆ ఫీడ్బ్యాక్ మళ్ళీ వెళ్ళింది, ఎక్కువ వేశారని తెలిస్తే మార్కెట్ అనేది పెరగనీయకుండా చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. డబ్బీ బ్యాడిగి చూసుకుంటే మనకు పదహైదు వేల కానించి ఇరవై నాలుగు వేల వరకు, ఇరవై ఐదు వేల వరకు కూడా వేస్తూ ఉన్నారు. అంటే బెస్ట్లు అయితే మాత్రం ఇరవై వేల కానించి ఇరవై రెండు వేలు, మీడియం బెస్ట్లు అయితే మాత్రం పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు, లోయెస్ట్ రకాలన్నీ కూడా ఎనిమిది వేల కానించి పదహైదు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. హెవీ డీలక్స్లు అయితే మాత్రం ఇరవై మూడు వేల కానించి మనకు ఇరవై ఐదు ఇరవై ఆరు వేల వరకు కూడా మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా డబ్బి బ్యాడిగి కడ్డి బ్యాడిగి డీలక్స్ లోయెస్ట్ వచ్చేసరికి ఎనిమిది వేల కానించి మనకు హైయెస్ట్ అయితే మాత్రం హైయెస్ట్ అయితే మాత్రం మనకు దగ్గర దగ్గర ఇరవై మూడు వేల వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఎనిమిది వేల కానించి అంటే పదమూడు వేల వరకు కొన్ని క్వాలిటీలు, పదమూడు వేల కానించి పద్దెనిమిది వేల వరకు బెస్ట్లు, పద్దెనిమిది వేల కానించి ఇరవై వేల వరకు బెస్ట్ ప్లస్ డీలక్స్ల విషయానికి వచ్చేసరికి మనకు ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు వేయడం అయితే జరుగుతుంది. మీరు అనుకున్న four double one one zero eight one Suvarna Byadgi Kashmir ఇటువంటి రకాలన్నీ కూడా మనకు ఆరు వేల కానించి పదకొండు పన్నెండు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతుంది. సీడు తాలు ఐదు వేల కానించి ఏడు వేలు, బ్యాడిగి తాలు నాలుగు వేల కానించి ఐదు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనము Kammam మార్కెట్కి వచ్చేద్దాం. Kammam మార్కెట్ విషయానికి వచ్చేసరికి తేజ పదహైదు వేల బస్తాలు వచ్చిన ఈరోజు. తేజాలు అయితే మాత్రం పదహైదు వేల మనకు పదహైదు వేల సారీ పదహారు వేల బస్తాలు వచ్చినాయి తేజాలు. బెస్ట్ అయితే మాత్రం ఈరోజు డీలక్స్ పదహైదు వేల నాలుగు వందలు జెండా పాట వేశారు. మీడియం బెస్ట్లు డీలక్స్ క్వాలిటీలు అంటే లోయెస్ట్ రకాలన్నీ కూడా మనకు పదివేల కానించి మనకు పద్నాలుగు వేల ఐదు వందల వరకు మార్కెట్ జెండా పాట అయితే పదహైదు వేల నాలుగు వందలు, మార్కెట్ మొత్తం పదహై పద్నాలుగు వేల నాలుగు వందల వరకు వేయడం అయితే జరిగింది. తేజ తాలు ఎనిమిది వేల కానించి ఎనిమిది వేల ఐదు వందలు. గుంటూరులో ఈరోజు మీకు చెప్తా పదివేల ఐదు వందల వరకు కూడా తేజ తాలు వేయడం అయితే జరిగింది. వరంగల్ మార్కెట్కి అయితే తొమ్మిది వేల బస్తాలు వస్తే తేజాలు మనకు పదమూడు వేల కానించి పద్నాలుగు వేల నాలుగు వందల వరకు వేశారు. త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదహైదు వేల ఐదు వందలు కూడా వేశారు. వండర్ హాట్లు పదమూడు వేల కానించి పదహారు వేల వరకు వేశారు. డబల్ ఫైవ్ త్రీ వన్ ఏడు వేల కానించి మనకు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు కూడా క్వాలిటీ వైజ్గా వేయడం అయితే జరిగింది. దీపిక పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, టమోటా మిర్చి పదహైదు వేల కాంచి ముప్పై వేల వరకు మార్కెట్లో వేయడం జరిగింది. మార్కెట్ అయితే స్పీడ్గా నడుస్తూ ఉంది. క్వాలిటీ వైజ్ అయితే బిజినెస్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోయిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మన వీడియోలు భిన్నంగా ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి.
ఈరోజు అరవై ఐదు వేల బస్తాలు వస్తే తేజాలు పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు మార్కెట్ అయితే నడిచింది. మోస్ట్లీ ఎక్కువ శాతం పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు. డీలక్స్ ఉంటే మాత్రం మనకు సూపర్ డీలక్స్ ఉంటే పదహైదు వేల రెండు వందలు వేశారు. ఆర్మూరు పదివేల కానించి పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పన్నెండు వేలు. త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కానించి పదహైదు వేలు, పదహైదు వేల ఐదు వందలు డీలక్స్లు. Syngenta double five three one పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు. సింజెంటా డీలక్స్లు పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు కూడా వేశారంట ఈరోజు double five three one. Three thirty four super ten విషయానికి వచ్చేసరికి మనకు పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. సూపర్ టెన్ డీలక్స్లు పదకొండు పద్నాలుగు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్లు అయితే మాత్రం రాలేదు, ఉంటే మాత్రం పదహైదు వేల ఐదు వందలు కూడా వేయడానికి వెనుకంజ అయితే వేయట్లేదు. అది నెంబరు, అదే ఏమంటారు, పట్టి ఉండాలి బాగా. క్వాలిటీ వైజ్ అయితే బిజినెస్ అయితే నడుస్తూ ఉంది. నెంబర్ ఫైవ్ పదకొండు వేల కాంచి పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పదహైదు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదకొండు వేల కాంచి పద పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్లు. టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు. షార్కులు పన్నెండు వేల కాంచి పదమూడు వేలు, సన్నం ఉంటే పదమూడు వేల ఎనిమిది వందలు. రోమి ట్వంటీ సిక్స్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఆరు వందలు. క్లాసిక్ పదివేల కాంచి పన్నెండు వేలు, బంగారం పదివేల కాంచి పదమూడు వేలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు కూడా వేస్తా ఉన్నారు. తేజతాలు ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేల ఐదు వందలు, కలగలుపులు పదివేల ఐదు వందలు, సీడ్ తాలు ఐదు వేల కాంచి ఏడు వేల రెండు వందలు. సేల్స్ అయితే సూపర్ నడుస్తూ ఉంది. Teja super ten deluxe market అయితే టైట్ నడుస్తూ ఉంది. ఈ రోజు three four one super deluxe అయితే మాత్రం ఎక్కడ కూడా దొరకలేదు, రాలేదు కూడా మార్కెట్కు. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు బాగుండాలి, మేము కూడా బాగుండాలంటే మిరప తక్కువ వేయడానికి ట్రై చేయండి. మీకు ఏదైనా నారు కావాల్సిందంటే మనం ఎటు తిరిగి నా బిజినెస్ మీకు ప్రమోషన్ చెప్పాలి కాబట్టి మన దగ్గర మీకు త్రీ ఫోర్ వన్ కావాలన్నా దొరికింది. ఇప్పుడైతే మాత్రం మనము రూపాయి లోపే ఇస్తా ఉన్నాం. మీరు ఎగబాకితే మాత్రం కొంచెం పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. ఎక్కడ కూడా మనము మనం ఇచ్చే రేట్లు మీకు ఎక్కడ ఇవ్వరు. మన దగ్గర రూపాయి లోపు ఉండే అవకాశం కనిపిస్తా ఉంది. మన నెంబర్ మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు, nine one six zero four six zero four nine one. మన దగ్గర త్రీ ఫోర్ వన్ దొరికిద్ది, మీకు ఆర్మూర్ దొరికిద్ది, క్లాసిక్ దొరికిద్ది, ఇంకా జమునా వన్ వన్ సిక్స్ దొరికిద్ది, మెలినా సీతా దొరికిద్ది, డబల్ టూ దొరికిద్ది, మైకో ఎస్ఎస్విని దొరికిద్ది. ఇంకా తేజాలో రకరకాల వెరైటీలు ఉన్నాయి. ఈ సంవత్సరం మన దగ్గర హైజెనిక్స్ అని కానీ చాలా రకాల మన దగ్గర తేజ అయితే మన దగ్గర రావడం అయితే జరిగింది. ఇంకా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.